ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు కార్యకర్తలకు ఉన్నటువంటి ఇబ్బందులు ఈ కూటమి ప్రభుత్వంలోని కొందరు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారిపై చేస్తున్నటువంటి ఆస్తికాలు వాళ్ళు బుక్ అని చెప్పేసి ఒకటి మేము ఏర్పాటు చేసుకున్నాం తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు గతంలో ఎవరైతే ఇబ్బందులు పెట్టినారో పెట్టినారో పెట్టే తెలియదు కానీ అటువంటి వాళ్ళు మేము ఆ బుక్ ద్వారా చూస్తామని చెప్పేసేసి చెప్పి ఈరోజు అరాచకం చేస్తామనే విషయం మనం చూస్తా ఉన్నాం ఆ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఎవరికైతే ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయో అటు అధికారుల ద్వారా కావచ్చు లేదా ఇక పాలకుల ద్వారా కావచ్చు ఆ కూటబీలకు సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా కావచ్చు ఎవరికైతే అన్యాయం జరుగుతూ ఉంటుందో ఆ అన్యాయాన్ని ఆ డిజిటల్ బుక్ ద్వారా మనము రిజిస్టర్ చేసినట్లయితే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎవరైతే ఇక్కడ అన్యాయానికి గురైనారో వారికి న్యాయం చేసేలాగా ఎవరైతే తప్పుడు విధానాలను అవలంబించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళను చట్టం ముందు నిలబెట్టి చట్టపరంగా చర్యలు తీసుకునేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది మీడియా ద్వారా మార్కాపు నియోజకవర్గ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు ఇది ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మీ అందరి సమక్షంలో ఈ డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరుగుతుంది దీన్ని మీ మీ మండలాల పరిధిలో రేపటి రోజు మండలం కావచ్చు మార్కాలు కావచ్చు ప్రజలు కవులు కావచ్చు మీరు కూడా విస్తృత స్థాయిలో మన నాయకులు పిలిచి వారికి ఈ విధానాలు తెలియపరిచి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఏ హోదాలో ఉన్న ఇబ్బందులు పడ్డారో ఈ ప్రభుత్వం ద్వారా కావచ్చు ప్రభుత్వ అధికారుల ద్వారా కావచ్చు నాయకుల ద్వారా కావచ్చు అన్యాయం ఏమైనా వాళ్ళవన్నీ కూడా రిజిస్టర్ చేయవలసిందిగా మరి డెవలప్మెంట్ చెప్పేసి మీ అందరినీ కోరుతా దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేస్తే దాంట్లోనే వాయిస్ తీసుకుంటారా లేక మీరు చెప్తే వాళ్ళు రాసుకోవడం అనేది జరుగుతుంది దానికి మీకు జరిగిన అన్యాయం యొక్క వివరాలు వివరాలు మీకు ఏం అన్యాయం జరిగింది దానికి ఉన్నటువంటి మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆధారాలు అవన్నీ కూడా ఇవ్వవలసి ఉంటుంది దీన్ని సద్వినియోగపరచుకోమని చెప్పేసి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడికి అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తాము ఈడ ఇంకోటి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి ప్రతి అయిన దానికి కాని దానికి ఏదో వాళ్ళ ఈ చిన్న మాట అన్నడం వీటి చిన్న మాట అన్న ఇది కాదు మనం పెట్టుకోవాల్సిన ఈ సహజంగా చిన్న చిన్నవి జరుగుతూ ఉంది ఏదైతే మనకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని మనము పైకి తెలియవలసినట్లయితే మనకు రాబోయే రోజుల్లో న్యాయం జరిగేదానికి ఆస్కారం ఉండడమే కాకుండా ఆ యొక్క సమస్యకు గౌరవం అనేది కూడా ఉంటుంది ఆ సమస్యకి విలువ అనేది కూడా ఉంటుంది అంతే కాని చిన్న చిన్న కళ్యాణ దళితుల దగ్గర వచ్చినటువంటి వివాదాలు గడ్డ దగ్గర వచ్చిన చిన్న వివాదము గత ఆయన చూసి ఇతరులు ఏంటంటాలో అట్లా ఈ కాదు మీకు మీ కుటుంబానికి తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు తప్పనిసరిగా మా దృష్టికి కూడా తీసుకురండి అలాగే జగనన్న రూపొందించినటువంటి ఈ డిజిటల్ పూకులు కూడా ఉపయోగించుకోమని చెప్పేసి మీడియా ద్వారా ఈ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఆహ్వానించగా మీరు అందరూ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ప్రధానంగా మన మీడియా సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను